ఈ నెల 27న జరగనున్న ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, గెలుపు కోసం నేతలు పకడ్బందీ వ్యూహంతో ముందుకెళ్లాలని ఎమ్మెల్సీ ఎన్నికల బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శుక్రవారం బోత్ పట్టణంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో బోత్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆడే గజేందర్ అధ్యక్షతన నియోజకవర్గ స్థాయి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. కాగా ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఎన్నికల బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జి భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యేకు స్థానిక కాంగ్రెస్ నేతలు శాలువలు కప్పి స్వాగతం పలికారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న భారాస ప్రభుత్వం నిరుద్యోగులను తీవ్రంగా వంచిందని ఆరోపించారు. భారాస, భాజపా కలిసిపోయి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాయని అన్నారు. యువత నైపుణ్యాలను మెరుగుపరిచేందుకే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని నెలకొల్పినట్లు తెలిపారు. పేద, నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను ప్రారంభించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక చాలా కీలకమైనదని ప్రతి ఒక్కరూ ఛాలెంజ్గా తీసుకొని సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టేలా పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే వెంట టీపీసీసీ అధికార ప్రతినిధి గాజర్ల అశోక్ పాల్గొన్నారు.
ఈ గౌరవాన్ని ఈ రోజు మనం కాపాడుకొని రేపు 27వ తారీఖు జరగబోయే ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో 55,148 ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఖాళీగా ఉన్న 1.5 లక్షల ఉద్యోగాలు కూడా మనం ఏ క్యాలెండర్ డేట్ అయితే ఇచ్చామో ఆ డేట్ల ప్రకారంగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఖాళీలను నింపడం జరుగుతుందని గ్రాడ్యుయేట్ ఓటర్స్ కు నచ్చజెప్పి ఓటేయించే విధంగా గ్రామ నాయకత్వం సన్నద్ధం కావాలని మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా గమనించండి. పొద్దంతా ఉపన్యాసాలు ఇచ్చినా ఏమి ఉపయోగం ఉండదు. ఓటు ఏ రకంగా వేసుకోవాలి, ఆ ఓటు మెజార్టీ ఓటు ఏ రకంగా మన బూతులో, మండలంలో, నియోజకవర్గంలో వెళ్ళిందని బూతుల వారిగా ఓట్ల లెక్కింపు ఉండాలి. ఆ గ్రామ నాయకత్వం విలువలు పెంచుకొని, మీ నాయకత్వ బాధ్యతలు పెంచుకొని, మీ గౌరవాన్ని పెంచుకునే విధంగా గౌరవప్రదంగా ఓటు వేయించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి బోత్ నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.